హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఇప్పుడు చేసే కొత్తిమీర టమాటా పచ్చడి, కొత్తిమీర పచ్చడి. ఒక గుప్పుడు అంత తీసుకున్నాను. కొత్తిమీర క్లీన్ చేసుకొని ఐదు టమాటీలు, చిన్న నిమ్మ సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకున్నాను. దీంట్లో కావాల్సిన ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం మినప్పప్పు, ఒక స్పూన్ మినపప్పు, కొంచెం హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇంతేనండి వీటికి కావాల్సింది. ముందుగా ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే మినపప్పు జీలకర్ర రోస్ట్గా వేపుతాను. ఫ్రెండ్స్, ఒక్కసారి ఇలా చేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది పచ్చడి. మినపప్పు జీలకర్ర గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ కలర్లోకి రావాలి. ఆ కలర్లోకి రాగానే తీసేయాలి పక్కకి. తీసుకున్నదే ఆయిల్లోన ఎండుమిరపకాయన కరివేపాకు వేసుకోవాలి. ఆయిల్ వేయవసరం లేదు, అదే కళాయిలో ఎండుమిరపకాయ కరివేపాకు వేపేద్దాం. వేగి పక్క తీసుకుందాం. ఇది హెల్త్కి కూడా కరివే కొత్తిమీర చాలా మంచిది హెల్త్కి కూడా. కరివేపాకు ఎండుమిరపకాయ వేపుకోవాలి అదే నూనెలో. నూనె వేయవసరం లేదు, అలా ఫ్రై చేసేయచ్చు. చూసారా, అస్సలు ఆయిల్ లేదు. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఉంటుంది ఆయిల్. కరివేపాకు కొత్తిమీర వేసుకుందాం ఫస్ట్. ఇందులో కొత్తిమీర కొంచెం దగ్గరికి అయిన తర్వాత, కొత్తిమీర ఎంత మంచిదో, ఎంత మంచి హెల్త్ ఫుడ్ అనేది అందరికీ తెలుసు. అందులో ఆ టమాటాలు కట్ చేసుకుని అందులో వేసుకుందాం. చింతపండు కూడా వెంటనే వేసుకుందాం. కల్లుప్పు వేసాను. ఇలా ఫ్రై చేసేటప్పుడే ఉప్పు అది వేసుకుంటే మనకి కొంచెం పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట. బాగా కలుస్తుంది ఇందులో. ముందుగా వేసుకుంటే, కలిపేటప్పుడే సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకుంటే బాగుంటుంది. అలా ఫ్రై అయిన తర్వాత కొంచెంసేపు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. తర్వాత చింతపండు వేసుకుందాం. అది బాగా దగ్గరికి మగ్గిపోతుంది. ఈ పచ్చడి రైస్లోకనే కాదు, చపాతీలోకి బాగుంటుంది, దోశలోకి బాగుంటుంది, ఇడ్లీలో కూడా బాగానే ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, నేను చేసే విధంగా చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ గిన్నెలో మనం వేపుకున్నవి పొడి చేసుకోవాలి. అవి వేసుకొని చూసారా ఎలా పొడి అయిపోయిందో. ఆ పొడిలోనే ఇప్పుడు మనం వేపుకున్నవి వేసుకుందాం. వేసుకొని ముద్ద ఆడేసుకుందాం. అలా కచ్చా పచ్చగా ఉండాలి పచ్చడికి, నలిగి నలగలేనట్టుగా. దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు. ఈ తాలింపు సరిపోతుంది. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా పచ్చడి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుల్ వీడియో వాచ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ తప్పకుండా ఇవ్వండి, లైక్ మర్చిపోవద్దు. కామెంట్ చేసేస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొంచెం ఇంగు వేసాను ఇందులో. ఇంగు వేసుకుంటే చాలా మంచిది హెల్త్కి కూడా. దేంట్లో వేసుకోవచ్చు మనం ఇంగువ, తొందరగా జీర్ణం అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది పచ్చడి రెడీ. Bye friends.